మన దగ్గర సేల్ ఉంటుంది, పర్చేస్ ఉంటుంది, ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంది, ఇన్సూరెన్స్ చేస్తాము. ఇంకా మీ మనకేంటంటే మీ దగ్గర పాత వెహికల్ ఉంటే ఆ వెహికల్ తీసుకోండి, మేము చెక్ చేసి దానికి ఇంత అమౌంట్ అని కూడా ఇస్తాం. ఇది హోండా సిటీ వెహికల్ అండి. మనకి two thousand fourteen model vehicle. ఇది వచ్చేసి only sixty three thousand drive అయింది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి హోండా జాజ్. ఇది వచ్చేసి two thousand fifteen vehicle, only మనకి one lakh twenty thousand drive అయింది వెహికల్. ఇది బెలినో అండి, మారుతి వెహికల్. ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్. ఇది వోక్స్ వ్యాగన్ పోలో అండి. ఇది మనకు వచ్చేసి ట్రెండ్ లైన్ డీజిల్ వెహికల్. ఇది ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్, మనకి ninety three thousand.
Hi hello నమస్తే అందరికీ, నేను మీ Vinod. Welcome to Airaa media. So present వచ్చేసి ఎక్కడున్నా అంటే శ్రీ కార్వే దగ్గర ఉన్నాను. ఇది వచ్చేసి లొకేషన్ వచ్చేసి అల్వాల్ లోతుకుంట సిగ్నల్ దగ్గర ఉన్నాను. ఇక్కడ మనకు చాలా కార్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. కార్స్ ప్రైస్ ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనే విషయాలు అన్నీ కూడా అడిగి తెలుసుకున్నాం. అలాగే డౌన్ పేమెంట్ ఏ విధంగా ఉంటుంది, ఫైనాన్స్ అనేది ఏ ఫైనాన్స్ ఉంటుంది ఏంటి అనే విషయాలు కూడా అన్నీ అడిగి తెలుసుకుందాం. పదండి, మన ముందు మేడం ఉన్నది. సో మేడంని అడిగి తెలుసుకుందాం.
నా పేరు వచ్చేసి రమ అండి. మాది శ్రీ కార్వే. శ్రీ కార్వే అంటే మనకి లోతుకుంట సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు రాగానే మీకు నర్సరీ కనిపిస్తుంది. నర్సరీ పక్కనే ఆనుకొని ఉంటుంది మాది శ్రీ కార్వే అని. మా దగ్గర వచ్చేసి వెహికల్స్ ప్రీ ఓన్ కార్స్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి సేల్స్, పర్చేస్, ఎక్స్చేంజ్, ఇంకా ఇన్సూరెన్స్, ఫైనాన్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ప్రతి ఒక్క కస్టమర్కి మేము ఫైనాన్స్ ఇప్పిస్తాము, సిబిల్ ఉన్నా లేకపోయినా కూడా. మీరు ఒక్కొక్క వెహికల్స్ చూసుకోండి, నేనైతే డీటెయిల్స్ చెప్తాను మీకు.
Okay madam.
ఇది వచ్చేసి Innova vehicle, two point four diesel vehicle. మనకు వచ్చేసి one lakh ten thousand vehicle అయితే తిరిగింది. ఇది వచ్చేసి నైన్టీన్ ల్యాక్స్ ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ నాకు చెప్పచ్చు. ఇది ఒకసారి వెహికల్ ఒకసారి మీరు చూడండి.
ఓకే
నెక్స్ట్ వెహికల్ వచ్చేసి బ్రీజా. ఇది వచ్చేసి two thousand seventeen model vehicle వచ్చేసి జెన్యున్ జెన్యున్ వెహికల్ అండి ఇది. ఇంకొకటి మనకి ఇది ఎయిటీ సెవెన్ థౌసండ్ తిరిగింది. ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ టెన్ నెగోషియబుల్ అంటున్నారు. డీజిల్ వెహికల్ ఇది, వీడిఐ. ఇది కూడా జెన్యున్ అండి. ఈ వెహికల్ కూడా మన ఇన్సూరెన్స్ ఏ ఇన్సూరెన్స్ అయితే లేదు ఇప్పుడు ప్రెసెంట్ దీనికైతే. ఏంటంటే మనకి లోన్ కూడా ఇప్పిస్తాము, సిబిల్ ఉన్నా లేకపోయినా ప్రతి బ్యాంక్తో మనకు టైఅప్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మాది లోతుకుంటలో ఉంటుంది. EcoSport two thousand fourteen model, five fifty negotiable ఉంది. Only sixty three thousand drive అయింది వెహికల్, పెట్రోల్ వెహికల్ ఇది ఈకోస్పోర్ట్. ఇది వచ్చేసి ఇంకొక ఇన్నోవా అండి మన దగ్గర ఉంది. ఇది వచ్చేసి two thousand twenty two model twenty two model vehicle forty three thousand kilometers తిరిగింది. ఇది వచ్చేసి మనకి నైన్టీన్ ఫిఫ్టీ నెగోషియబుల్ ఉంది వెహికల్.
ఈ వెహికల్ వచ్చేసి Santa Fe fifteen model fifteen model vehicle eighty six thousand drive అయింది వెహికల్. ఇది కూడా మనకి టెన్ ఫిఫ్టీ నెగోషియబుల్ అంటున్నారండి. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్నా మీరు నాకు కాంటాక్ట్ చేయొచ్చు.
సో ఇక్కడ మన శ్రీ కార్వే దగ్గర ఎలాంటి ఫైనాన్స్ అవైలబుల్ ఉందంటే మనకు థర్టీన్ ఫోర్టీన్ వెహికల్స్ ఉండే ఉంటే వాటికి వచ్చేసి fifty fifty percent down payment ఉంటుంది. అదే ఫోర్టీన్ ఎబో ఉన్న వాటికి వచ్చేసి సిబిల్ మీ సిబిల్ బాగుంటే జీరో డౌన్ పేమెంట్ ఇస్తారు, లేదంటే thirty to forty percent down payment అనేది ఉంటుంది. అంటే మనకు ఫైనాన్స్ రావడం మాత్రం sixty to seventy percent finance అనేది ఇవ్వడం జరుగుతుంది, ఏది ఫోర్టీన్ ఎబో ఉన్న వెహికల్స్కి. మళ్ళీ ఇక్కడ దొరికేది కూడా నాన్ యాక్సిడెంట్ వెహికల్స్. ఏ ఏ వెహికల్ తీసుకున్నా నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ మాత్రమే అందుబాటులో ఉంటాయి. సో ఇంకా మనం కార్స్ చూద్దాము, ఇంకా చాలా తెలుసుకుందాము.
స్విఫ్ట్ వెహికల్ ఆటోమేటిక్ ఇది మనకి టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ ఇది వెహికల్. ఇది వచ్చేసి మనకి five thirty vehicle, five thirty negotiable ఉంది వెహికల్. మీరు ఎవరైనా వచ్చిన ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ మాకు మాకు కాంటాక్ట్ చేయొచ్చు మీరు ఈ వెహికల్. ఇది eighteen eighteen two thousand eighteen model diesel Ritz vehicle అండి ఇది. Ritz two thousand fourteen model petrol vehicle, only seventy seven thousand drive అయింది vehicle. Four four thirty negotiable ఉంది వెహికల్. ఇది కూడా మీరు చూడొచ్చు, పెట్రోల్ వెహికల్ ఇది, మారుతి వెహికల్. నెక్స్ట్ వచ్చేసి మనకి Swift Dzire vehicle two thousand eighteen model, six ten ఉంది ఇది వెహికల్, సిక్స్ టెన్ నెగోషియబుల్ ఉంది. Diesel vehicle one one lakh seventeen thousand తిరిగింది వెహికల్, స్విఫ్ట్ డిజైర్ అనమాట. ఇది కూడా డీజిల్ వెహికల్, మనకు మైలేజ్ కూడా బాగుంటుందండి, ఎయిటీన్ అబోవ్ వస్తుంది వెహికల్, డీజిల్ వెహికల్ ఇది. ఆల్రెడీ మారుతిలో మనకి డీజిల్ వెహికల్ అనేది బంద్ అయిపోయింది, రావట్లేదు. ఇది ఇది మన దగ్గర ఉంది డీజిల్ వెహికల్. ఎవరికైనా ప్లీజ్ ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ నన్ను కాంటాక్ట్ చేయొచ్చు మీరు. ఇది వోక్స్ వ్యాగన్ పోలో అండి. ఇది మనకు వచ్చేసి ట్రెండ్ లైన్ డీజిల్ వెహికల్ ఇది. ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్, మనకి నైంటీ త్రీ థౌజండ్ డ్రైవ్ అయింది వెహికల్. ఇది వచ్చేసి త్రీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారండి, మేము నెగోషియబుల్ ఉంటుంది, నెగోషియేషన్ ఉంటుంది ఇది వెహికల్. ఇది కూడా చూసుకోండి, ట్రెండ్ లైన్ ఇది వెహికల్.
టైర్స్ కూడా నడిచాయి మేడం, ఇంకా సెవెంటీ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు.
నడుస్తాయి మనకి. ఇవి ముంగట అయితే మనకి కొత్త టైర్సే ఉన్నాయండి, వెనకాల కొంచెం అవి చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ అది కూడా మనకు టోటల్ ఇది వెహికల్ చాలా క్లియర్గా ఉంది. మీరు ఒకసారి లోపల కూడా చూడొచ్చు, సీట్స్ కానీ మనకి ఏదైనా ఒకసారి చూడండి. స్పేస్ కూడా లగేజ్ పెట్టుకోవడానికి మనకు చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
సో ఈ కార్ వచ్చేసి మనకు లోపల లుక్ కాదు, బయట కూడా వచ్చేసి మనకు స్పేస్ చాలా ఉంది. మనం ఎంత దాదాపు ఎంత లగేజ్ పెట్టుకున్నా సరే ఫుల్ అవ్వనట్టుగా ఉంది. కావాల్సిన సామాన్, ఎందుకంటే ఒక ఫ్యామిలీకి సరిపడినంత సామాన్ పెట్టుకుంటాం కదా, అయినా సరే ఇది డిక్కీ అనేది ఫుల్ అవ్వదు.
ఇది బెలినో అండి, మారుతి వెహికల్. ఇది వచ్చేసి మనకి two thousand sixteen model, five thirty negotiable ఉంది వెహికల్. ఇది మనకి forty three thousand only day drive అయింది వెహికల్. మనకి అలాయ్ వీల్స్ వచ్చాయి, పుష్ బటన్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి దీనికి. ఇంకొకటి ఏంటంటే కండిషన్ కూడా చాలా బాగుందండి వెహికల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఇది వచ్చేసి పెట్రోల్ వెహికల్, వేరియంట్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. అలానే వచ్చేసి I twenty అండి ఇది.
I twenty vehicle మనకి ఎలైట్. ఇది వచ్చేసి two thousand fifteen model vehicle, diesel vehicle, variant వచ్చేసి డీజిల్. దీనికి కూడా అలాయ్ వీల్స్ వస్తుంది మనకి, ఎలైట్ అనమాట. ఇది మనకు వచ్చేసి drive fifty two thousand drive అయింది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ నెగోషియబుల్ అంటున్నారు వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వెహికల్ గురించి, ఇది కూడా అండి ఒరిజినల్ పెయింట్ పైన ఉంది వెహికల్ వచ్చి చాలా బాగుంది, మీరు ఒకసారి చూడొచ్చు. దీని గురించి కూడా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ప్లీజ్ నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఎలైట్ అండి ఇది వెహికల్, I twenty vehicle. ఈ వెహికల్ వచ్చేసి హోండా జాజ్. ఇది వచ్చేసి two thousand fifteen vehicle, only మనకి one lakh twenty thousand drive అయింది వెహికల్. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ నెగోషియబుల్ అంటున్నారు, ఫోర్ ఫిఫ్టీ నెగోషియబుల్. మీరు చూడండి వెహికల్ వచ్చేసి మొత్తం. మీకు ఈ వెహికల్ గురించి ఏమైనా జాజ్ వెహికల్ ఇంట్రెస్ట్ ఉందనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు, నా దగ్గర రావచ్చు. వెహికల్ మన దగ్గరే ఉందండి, వెహికల్ కూడా చాలా బాగుంది. Two thousand fifteen petrol variant అనమాట vehicle. Petrol vehicle only four fifty negotiable ఉంది. One lakh twenty thousand drive అయింది వెహికల్ వచ్చేసి. అలాయ్ వీల్స్ కూడా వస్తాయి వెహికల్కి.
సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీరు ఎవరైనా కార్ తీసుకొని వచ్చినప్పుడు అమౌంట్ తీసుకొని వచ్చినా సరే ఫస్ట్ అనేది అమౌంట్ తీసుకోరు. ఫస్ట్ మీరు కార్ చూసుకున్న తర్వాత మీకు నచ్చితేనే డౌన్ పేమెంట్ తీసుకుంటారు. ఒకవేళ మీకు నచ్చిన తర్వాత దాని తర్వాత కూడా ఒకవేళ టెస్ట్ డ్రైవ్కి వెళ్తా అన్నా వెళ్ళొచ్చు, లేదంటే మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళినాక డౌన్ పేమెంట్ కడతానా అని ఒప్పుకుంటారు. సో ఫస్ట్ అయితే డౌన్ పేమెంట్ అనేది తీసుకోరు. ఫస్ట్ మీరు కార్ చూసుకున్న తర్వాత మెకానిక్ దగ్గరికి వెళ్ళాక చూపించుకొని వచ్చిన తర్వాతనే డౌన్ పేమెంట్ అనేది ఇక్కడ కట్టొచ్చు అనేసి మనం ముందు ఆల్రెడీ మనకు మేడం చెప్పారు.
ఇది హోండా సిటీ వెహికల్ అండి, మనకి two thousand fourteen model vehicle. ఇది వచ్చేసి only sixty three thousand drive అయింది వెహికల్. మనకి ఫైవ్ ఫిఫ్టీ నెగోషియబుల్ అంటున్నారు వెహికల్. ఇది కూడా చాలా బాగుందండి వెహికల్. మనకి ఫైవ్ ఫిఫ్టీ అంటే ఇది డైరెక్ట్ కస్టమర్దే. మనం మీరు వచ్చి మాట్లాడితే మీకు వెహికల్ నచ్చితే కనుక కూర్చొని మాట్లాడితే మనకి కంపల్సరీ తగ్గుతారు కస్టమర్ అనేది. మేము కస్టమర్ డైరెక్ట్ కస్టమర్ తోటే మాట్లాడిస్తాము. ప్రతి వెహికల్ ఇది కూడా యాక్సిడెంట్ వెహికల్ ఏం లేదండి మన దగ్గర, ఇది కూడా జెన్యున్ ఉంది, మీరు చూపించుకోవచ్చు. ఇక్కడ రండి, మీరు వచ్చిన తర్వాత మీకు వెహికల్ చెక్ చేసుకోండి, ఒక్కసారి వెహికల్ చూడండి ఫస్ట్. చూసి మీకు నచ్చింది అనుకోండి, నేను మా మెకానిక్ని ఫస్ట్ ట్రయల్ చూసుకోండి, ట్రయల్కి వెళ్ళండి. ట్రయల్కి వెళ్ళిన తర్వాత ఓకే అనుకుంటే మెకానిక్ని తెచ్చుకుంటానంటే కూడా మెకానిక్ని తెచ్చుకోండి మీరు ఇక్కడికి, లేదా నేను మెకానిక్ పంపిస్తాను. ఎంత దూరమైనా మీ మెకానిక్ ఎవరైనా అందుబాటులో ఉన్న వాళ్ళని చూపించుకుంటే కూడా చూపించుకోండి, రండి. ఫైనాన్స్ కోసం మీరు దేనికోసం ఆలోచించకండి, పర్ఫెక్ట్ మనకు ఫైనాన్స్ అన్నా మీకు నైంటీ పర్సెంట్ వెహికల్కి కంపల్సరీ ఫైనాన్స్ అనేది ఉంటుంది. దానికైతే మేము గ్యారంటీగా చేపిస్తాము. ప్రొఫైల్ మంచిగా ఉన్నా చేపిస్తాం, అటు ఇటు ఉన్నా చేపిస్తాం ప్రొఫైల్. ఇంకా మనకి మీ ప్రొఫైల్ ఇంకా బాగుంటే ఇంకా ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ కూడా మేము చేయించగలుగుతాం, ఫైనాన్స్ చేపిస్తాం, దాన్ని బట్టే మనకు ఉంటుంది.
సిబిల్ ఉన్నా లేకున్నా మనకు ఫైనాన్స్ అనేది అందుబాటులో ఉంటుంది.
ఇది ఒకటి వచ్చేసి మీకు అడ్రస్ మళ్ళీ చెప్తున్నాను, మాది లోతుకుంట అండి. తిరుమలగిరి నుంచి మనం కొంచెం ముందుకు రాగానే లోతుకుంట సిగ్నల్ మనకి లెఫ్ట్ సిగ్నల్ దాటి క్రాస్ అవ్వ రాగానే మనకి నర్సరీ ఉంటుంది. నర్సరీ పక్కనే ఉంటుందండి శ్రీ కార్వే అని మీకు బోర్డు కనిపిస్తుంది. మనకి రోడ్ మీదనే ఉంటుంది, మెయిన్ రోడ్ పైనే ఉంటుంది, మీరు ఎక్కడ అది చూడ అవసరం లేదు.
మెయిన్ రోడ్ పైన వస్తుంది. మన దగ్గర సేల్ ఉంటుంది, పర్చేస్ ఉంటుంది, ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంది, ఇన్సూరెన్స్ చేస్తాము. ఇంకా మీ మనకేంటంటే మీ దగ్గర పాత వెహికల్ ఉంటే ఆ వెహికల్ తీసుకోండి రండి, మేము చెక్ చేసి దానికి ఇంత అమౌంట్ అని కూడా ఇస్తాం. ఇచ్చిన తర్వాత మీరు పెడితే పార్క్ అండ్ సేల్ పెడితే దానికి ఒక రేట్ ఉంటుంది, లేదా మీకు స్పాట్ పేమెంట్ కావాలంటే కూడా ఇప్పిస్తాము. మీరు ఇక్కడ వెహికల్ అది ఎక్స్చేంజ్ చేసుకొని వేరే మీకు నచ్చిన వెహికల్ కూడా మీరు తీసుకోవచ్చు, అది కూడా మన దగ్గర ఉంది. మీ కార్కి ఎంత అమౌంట్ వస్తుందో అది ఉంచుకొని మిగతా దానికి మనం ఫైనాన్స్ కూడా చెప్పిద్దాం. ఇది ఎర్టిగా వెహికల్ అండి, మారుతి వెహికల్. ఇది వచ్చేసి మనకి డీజిల్ వే డీజిల్ వేరియంట్. ఓన్లీ మనకి నైంటీ త్రీ థౌసండ్ డ్రైవ్ అయింది. వెహికల్ వచ్చేసి సిక్స్ టెన్ నెగోషియబుల్ అంటున్నారు. సిక్స్ టెన్ అనేది మన కోడింగ్ ఉంది. డైరెక్ట్ మనం కస్టమర్తో మాట్లాడితే తప్పకుండా తగ్గుతుంది. డీజిల్ వెహికల్ అండి ఇది ఎర్టిగా. మీరు ఒకసారి చూడవచ్చు బండి.
సో ఎర్టిగాలో వచ్చేసి మనకు రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది కాబట్టి చాలామంది కూడా ఈ మధ్య ఇది ఎర్టిగాని చాలామంది తీసుకుంటున్నారు. సో ఎవరైనా కావాలనుకుంటే ఇక్కడ ఎర్టిగాని తీసుకోండి. మనకు మేడం కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తుంది. ఒకసారి మీ నెంబర్ చెప్పరా మేడం, మీ నెంబర్.
మనది వచ్చేసి కార్వే అండి. నా పేరు వచ్చేసి రమ. నా నంబర్ కాంటాక్ట్ నంబర్ మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడికి వచ్చే ముందు నా నంబర్ వచ్చేసి eight three four double zero four double zero nine double four double three eight three four double zero nine double four double three. ఇది వచ్చేసి క్విడ్ అండి వెహికల్, ఆటోమేటిక్ వెహికల్ ఇది, మాన్యువల్ కాదండి, ఆటోమేటిక్ వెహికల్. సెవెంటీన్ మోడల్ ఇది. మనకి ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ డ్రైవ్ అయింది వెహికల్. ఇది వచ్చేసి టూ ఎయిటీ అంటున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. కస్టమర్తో మాట్లాడితే మనకి డైరెక్ట్ మనం కస్టమర్తో మాట్లాడిస్తాము, తగ్గుతుంది మనకి, నెగోషియబుల్ ఉంటుంది. ఇది కూడా ఒకసారి చూసుకోండి, ఆటోమేటిక్ వెహికల్ అండి ఇది.
సో ఆటోమేటిక్ వెహికల్ వచ్చేసి తక్కువ ప్రైస్లో అంటే మనకి ఈ రెనాల్ట్ కార్ అనేది అందుబాటులో ఉంది. ఎవరైనా కావాలనుకుంటే మేడం నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది, లేకుంటే ఇందాక మేడం చెప్పింది కదా నెంబర్, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ అన్ని కనుక్కోవచ్చు.
ఇది స్విఫ్ట్ వెహికల్ అండి, Maruti vehicle, V X I two thousand thirteen model vehicle వచ్చేసి మనకి sixty three sixty three thousand vehicle drive అయింది. ఇది వచ్చేసి మనకి ఫోర్ థర్టీ నెగోషియబుల్ అంటున్నారు. రండి మనం చూద్దాం, వెహికల్ నచ్చింది అనుకోండి మీకు తప్పకుండా తక్కువ చేద్దాం, మాట్లాడదాం, డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడదాం. వెహికల్ వచ్చేసి ఒరిజినల్ పెయింట్ పైన ఉందండి, మీరు చెక్ చేసుకోవచ్చు. వెహికల్ చాలా నీట్గా ఉంది. మీరు ఎవరైనా మీకు దీని ఈ ఈ కారు పైన మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి మారుతి సియాస్ వెహికల్ అండి. మనకి ఫిఫ్టీన్ మోడల్ వెహికల్. ఇది వచ్చేసి మనకి only seventy three thousand drive అయింది వెహికల్. సిక్స్ టెన్ నెగోషియబుల్ అంటున్నారు, సిక్స్ టెన్ అంటున్నారు. రండి మనం ఒకసారి వెహికల్ చూడండి, చూసిన తర్వాత మీకు నచ్చితే మనం మాట్లాడదాం, తక్కువ చేసి మాట్లాడదాం. సిక్స్ టెన్ అంటే నెగోషియబుల్ ఉంటుంది, తగ్గుతుంది మనకి, ఫైవ్ లోపల వస్తుంది వెహికల్. ఇది వచ్చేసి మరాజో వెహికల్ అండి, టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ ఇది, diesel vehicle. Only six four six thirty negotiable అంటున్నారు, తగ్గుతుంది మనకి. సెవెంటీ సెవెన్ డ్రైవ్ అయింది వెహికల్ మరాజో. ఇంకొకటి ఏంటంటే ఇది ట్యాక్సీ ప్లేట్ అండి, ఎల్లో ప్లేట్. ఎవరైనా మీరు ట్యాక్సీలకు అట్లాంటి ఏమైనా అవసరం ఉంటే ప్లీజ్ మీరు వాళ్ళు కూడా రావచ్చు, వాళ్ళ కూడా, ఎందుకంటే ట్యాక్సీ ప్లేట్లు కూడా ఇంతకు ముందు అంటే మన దగ్గర ఉండేవి కదండి, ఇప్పుడు ట్యాక్సీ ప్లేట్లు కూడా అవైలబిలిటీ ఉంటుంది. మీరు రండి, మీరు వచ్చి చూసుకోండి, మీకు నచ్చితే మనం వాటికి కూడా మాట్లాడదాం, తగ్గుతుంది, రీజనబుల్లోనే మనం ఇప్పిస్తాం వెహికల్ అనేది.
సో ఇక్కడ వచ్చేసి మనకు టాక్సీ ప్లేట్లు కూడా అందుబాటులో ఉన్నాయి.
వెహికల్స్. మేడం ఇంకా ట్యాక్స్ ప్లేట్ వస్తాయా మేడం అప్పుడప్పుడు?
వస్తాయి వస్తాయి ట్యాక్సీ ప్లేట్లు వస్తాయి. అంటే ఇది వరకు ఉండేది కాదు, ఇప్పుడు తెప్పిస్తున్నాం. ట్యాక్సీ ప్లేట్లు కూడా వస్తున్నాయి. ఎవరికైనా వచ్చి చూసుకోండి. మీకు ఏమన్నా వేరే మోడల్ కావాలి, వేరే బండి కావాలని కూడా మీరు నన్ను కాంటాక్ట్ చేయండి, నేను తెప్పిస్తాను. ఇదే అని కాదు, మనకు ఓన్ ప్లేటెడ్ కూడా ఎవరికైనా వెహికల్స్ కావాలనుకుంటే నా నంబర్ నేను స్క్రీన్ పైన ఉంటుంది, ఒకసారి చూసుకోండి. లేకపోతే నేను కూడా ఒకసారి నంబర్ చెప్తాను. మీరు ఎవరైనా వచ్చినప్పుడు ఇప్పుడు వ్యాగనారే ఉంది, వ్యాగనార్లో వేరే కావాలి, లే మోడల్లో కావాలి, ఇదే కావాలి, నాకు ఈ కలరే కావాలి, మీకు ఎవరికైనా ఏదైనా ఉన్నా నాకు చెప్పండి. నాకు ఒక వన్ వీక్ అలా టైం ఇస్తే నేను వెహికల్ రాగానే మీకు మళ్ళీ నేను కాంటాక్ట్ చేస్తాను, వచ్చి చూసుకోవచ్చు, వెహికల్ తీసుకోవచ్చు, అట్లా ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నాకు ఇదే కావాలి, ఇదే మోడల్ అనుకున్న వాళ్ళు నాకు ముందుగా చెప్తే వెహికల్ అనేది ఉంటే నేను తెప్పించి పెడతాను. ఈ వెహికల్ వచ్చేసి మనకి ఎక్స్యూవీ అండి, X U V five hundred, only sixteen model ఇది. ఇది కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ నెగోషియబుల్ అంటున్నారు, ఇది తగ్గుతుంది. మీరు వచ్చి చూడండి ఈ వెహికల్ కూడా. ఏమైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా నంబర్ వచ్చేసి eight three four double zero nine double four double three. నా పేరు వచ్చేసి రమ అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి, మీకు నచ్చితే ఈ వెహికల్ కూడా మనం ఇప్పిద్దాం. రీజనబుల్ రేట్లే ఉంటాయి మన దగ్గర, డైరెక్ట్ కస్టమర్ టు కస్టమరే. మన మాకు ఓన్లీ కమిషన్ కమిషన్ బేస్ ఉంటుంది. మీరు మాట్లాడుకోవచ్చు, డైరెక్ట్ కస్టమర్తోనే మాట్లాడిస్తాను, మీరు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది వచ్చేసండి మనకి Grand i ten vehicle, Grand i ten sports vehicle అండి. ఇది two thousand seventeen model, petrol vehicle variant వచ్చేసి మనకి ఇది వచ్చేసి ఫైవ్ ఫైవ్ టెన్ నెగోషియబుల్ అంటున్నారండి, మాట్లాడితే తక్కువకి ఇస్తారు. ఇది only sixty eight thousand only drive అయింది వెహికల్. ఇది బాడీ కూడా చూడండి, మీకు ఒరిజినల్ ఉంది బాడీ కూడా. వెహికల్ కూడా చాలా నీట్గా ఉందండి, బాగా మెయింటైన్ చేశారు. మీరు మనం మాట్లాడదాం. మీకు ఈ వెహికల్ కూడా ఎవరికైనా నచ్చినట్టయితే కాంటాక్ట్ చేయొచ్చు, నేను డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడిస్తాను. మనకు ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాను, అవైలబిలిటీ ఉంటుంది. మీరు ఒకసారి మీకు నచ్చితే ట్రయల్కి వెళ్ళొచ్చు, వెళ్ళి చూసిన తర్వాత మీరు చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అనేది తీసుకోండి. అంటే మనకు టూ ఇయర్స్ అవుతుంది ఇది పెట్టి మనము. ఇప్పటికైతే వెహికల్స్ బాగానే అన్నీ చాలా మంది వస్తారు మా దగ్గర, తీసుకుంటారు. ఏంటంటే జెన్యున్ రేటింగ్ కూడా ఉంది మా దగ్గర, బాగా చెప్తారు. ఈ మాది శ్రీ కార్వే ఏంటంటే మాకు అప్ టు ఏంటంటే జీరో డౌన్ పేమెంట్ కూడా మేము ఇస్తాము, వెహికల్స్ అట్లా కూడా తీసుకుంటారు. ఇది మా అడ్రస్ ఇంకోసారి నేను మీకు చెప్తాను. ఇది లోతుకుంట, లోతుకుంట సిగ్నల్ దాటిన తర్వాత మనకి నర్సరీ ఉంటుంది. నర్సరీ పక్కనే మనకి రోడ్ మీదకే ఉంటుంది శ్రీ కార్వే అని బోర్డు ఉంటుంది. మీకు ఇంకా చెప్పాలంటే దాని పక్కన లిమ్ లిమ్రా గ్రిల్స్ అని రెస్టారెంట్ ఉంటుంది అనమాట, దాని పక్కదే. మనకేంటంటే మనకి జెన్యున్ వెహికల్స్ ఉంటాయి మా దగ్గర, యాక్సిడెంట్ వెహికల్స్ ఉండవు, నాన్ నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ ఉంటాయి. మా వాళ్ళు ఏంటంటే బండి వెహికల్ తెచ్చుకునే ముందే చెక్ చేసుకునే లోపలికి తీసుకో తీసుకొస్తారు. ఇంకొకటి ఏంటంటే మాది park and sale, only customer to customer అనమాట. మేము కస్టమర్ నుంచే మీకు మాట్లాడిస్తాం. మాది ఏంటంటే టూ పర్సెంట్ కమిషన్ మాత్రమే ఉంటుంది. ఇంకొకటి ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు వెహికల్ చూసుకోండి ఫస్ట్, చూసిన తర్వాత మీకు నచ్చిన తర్వాతనే ఓకే అనుకుంటే, మేము అంతకు ముందు కూడా మీరు చెప్పొద్దు ఓకే అని కూడా చెప్పొద్దు, జస్ట్ మీరు బండి తీసుకొని వెళ్ళండి, టెస్ట్ డ్రైవ్కి వెళ్ళండి, మెకానిక్ అంతే దా ఆ, కట్టుకోవచ్చు.
టెస్ట్ డ్రైవ్కి వెళ్ళిన తర్వాత మెకానిక్ చూపించుకున్న తర్వాత మీకు నచ్చినైతేనే ఇక్కడ డౌన్ పేమెంట్ అనేది కట్టుకోవచ్చు.
ఆ, మనకి ప్రైవేట్ లోన్ అనేది వన్ డేలోనే మేము ఇప్పించేస్తాం. వన్ డే అంటే వన్ అవర్లో కూడా అయిపోతుంది.
ఓకే.
డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర ఉన్నాయంటే వన్ అవర్లో అయిపోతుంది.
సో ఇప్పటిదాకా మనం చూసాం కదా కార్స్ ఏ ప్రైస్ ఉన్నాయి, ఏ మోడలు, డౌన్ పేమెంట్ ఏ విధంగా ఉంటుంది, ఫైనాన్స్ అనేది ఏవి ఏ ఫైనాన్స్ అందుబాటులో ఉన్నాయి అనే విషయాలు అన్నీ అడిగి తెలుసుకున్నాం కదా. సో ఈ కార్ పేరు వచ్చేసి శ్రీ కార్వే. ఇది వచ్చేసి మన లోతుకుంట సిగ్నల్ దగ్గర ఉంటుంది, దీని పక్కనే. ఒకవేళ మీకు అడ్రస్ కనెక్ట్ తెలియకుండా మేడం కాంటాక్ట్ నెంబర్ చెప్పింది కదా, కాంటాక్ట్ అవ్వండి. సో అలాగే ఇక్కడ ఫెసిలిటీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కార్ నచ్చితే నచ్చిన వెంటనే టెస్ట్ డ్రైవ్కి వెళ్ళండి. టెస్ట్ డ్రైవ్ వెళ్ళిన తర్వాత మెకానిక్ చూపించుకోండి, అవన్నీ మీకు ఓకే అనిపిస్తేనే అప్పుడు డౌన్ పేమెంట్ అనేది కట్టుకోవచ్చు అనేసి చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు మా యొక్క airaa media ఛానల్ చూస్తుండండి, మీ ముందుకు మరో కొత్త కొత్త కంటెంట్తో మేము ముందుకు వస్తున్నాం. Thank you and subscribe to Aira Media.